హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు కదా, 4016 రూపాయలు, 6016 రూపాయలు ఏ తారీఖు నుంచి ఇవ్వబోతున్నారు, ఏ నెల నుంచి ఇవ్వబోతున్నారు? పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి మంత్రి సీతక్క. ఎవరికి ముందుగా అందించబోతున్నారు ఏంటి? ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి స్పీడప్ అండి. ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు శాంక్షన్. ఇక పైలట్ ప్రాజెక్ట్ కింద ఫస్ట్ ఫేజ్లో వచ్చిన వారి మినహా సెకండ్ ఫేజ్లో ప్రభుత్వం ఇప్పటికే ఇంటి స్థలం ఉన్న వారికి ఫస్ట్ ఫేజ్లో ప్రియారిటీ ఇచ్చింది. అందులో భాగంగా ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి 3500 ఇళ్ల చొప్పున ఇల్లు శాంక్షన్ చేసింది. ఇక జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ జిల్లాలో కంప్లీట్గా 3500 ఇళ్ళు అనేది మంజూరు చేశారనమాట. మంచిర్యాల ఈ జిల్లాలకు సంబంధించి అక్రమాలకు తావు లేకుండా చర్యలు. ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల కోసం గతంలో ప్రజా పాలన గ్రామ సభలో దరఖాస్తు తీసుకుంది. వాటి ఆధారంగా గ్రామాల వారీగా అర్హుల జాబితాను పొందింది. పంచాయత్ సెక్రటరీ ఫీల్డ్ లెవెల్లో ఎంక్వైరీ చేయగా ఇందిరమ్మ కమిటీ ద్వారా ఇందిరమ్మ కమిటీల ద్వారా ఎంపిక చేశారు. వార్షిక ఆదాయ గ్రామాల్లో 1.5 లక్షలు, పట్టణాల్లో అయితే 2,50,000 మించకుండా గతంలో ఇండ్లు రాని వారికి సెలెక్ట్ చేశారు. ఈ లిస్టు ఆధారంగా ఫస్ట్ ఫేజ్లో సొంత జాగాలు ఉన్న వారికి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేశారు. ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా చర్యలు తీసుకున్నట్లయితే అధికారులు అయితే తెలియజేశారనమాట. చాలా చోట్ల ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఎందుకంటే ఇప్పటికే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన వారికి ప్రతి సోమవారం కూడా నిధులు జమ అవుతున్నాయి. సెకండ్ ఫేజ్లో కొన్ని జిల్లాలు, కొన్ని పట్టణాల్లో, గ్రామాల్లో కూడా ఆల్రెడీ కంప్లీట్ అయిన వారికి లిస్ట్ అనేది రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి నిబంధనల ప్రకారం ఇల్లు కట్టుకోవాలి. ఇక ఇక్కడ పూర్తిగా మనకు లబ్ధిదారుల ఎంపిక పూర్తి కావచ్చింది కాబట్టి పైలట్ ప్రాజెక్టుకు పనులు స్పీడప్ చేస్తున్నారు. ఆ లబ్ధిదారుల నిబంధనల ప్రకారం ఇల్లు కట్టుకోవాలి. 600 ఫీట్ల కంటే ఎక్కువ విస్తీర్ణంలో నిర్మించుకుంటే బిల్లు రావు. ఈ స్కీమ్ పర్యవేక్షణకు ప్రభుత్వం అవుట్సోర్సింగ్ 10 మంది ఏఈ అనగా నియమించింది అనమాట, అసిస్టెంట్ ఇంజనీర్లు కూడా. సో మొత్తానికి ఇది ప్రస్తుతం ఇల్లు. ఇక ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి నెల పెన్షన్లు ఎంత ఇవ్వబోతున్నారు ఏంటనేది ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఒకసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఆసరా పెన్షన్ల అవకతవకలు, మతి స్థిమితం లేని బంధువులు చూపిస్తూ బ్యాంకులో లైఫ్ సర్టిఫికేట్ అందజేత పెన్షన్ తీసుకుంటూ మోసగిస్తున్న మృతుడి కుటుంబ సభ్యులు. సో ఈ రకంగా 12 ఏళ్ల కాంచి ఇలాగే చేస్తున్నారట. సో ఇక ప్రభుత్వం అంటే ఈ పూర్తిగా బ్యాంకు అకౌంట్ స్టేట్మెంట్ అవన్నీ కూడా సేకరిస్తున్నారు. ఏళ్ళుగా లక్షల్లో పింఛన్లు డబ్బులు కాజేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇలాంటివి కొంత ప్రభుత్వానికి సంబంధించి సెర్ఫ్ అధికారులకు ఫిర్యాదులు రావడం, దీనివల్ల ప్రభుత్వం ఇప్పటికే చర్యలు వేగవంతం చేసిందనమాట. పంచాయత్ సెక్రటరీ కావచ్చు, ఇతర అక్రమాలకు తావు లేకుండా ఆసరా పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం ముందు చూపుతూ విధానం కొత్త మార్పులు అయితే చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఇందులో సెర్ఫ్ అధికారులు ప్రత్యేక యాప్ అయితే రూపొందిస్తున్నారు అనమాట. చిరాకరించి అందుబాటులో ఉండబోతుంది. మార్పులతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్లు అనేది ప్రభుత్వం ఇవ్వాలని భావిస్తుంది అనమాట. ఇందులో వచ్చేసి 2016 రూపాయలు, 4016 రూపాయలు ప్రస్తుతం అయితే అందిస్తున్నారు కదా పాత నెలలకు సంబంధించి చూసుకున్నట్లయితే మరో 2 రోజుల్లో ఆసరా సంబంధించి ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు ఏంటి అనేది అప్డేట్ అయితే అందుతుంది అనమాట. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ 19వ తారీఖున భేటీ అయితే ఉంది కాబట్టి అందులో చర్చించే అవకాశాలు అయితే ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట.